గృహ వినియోగదారులు రెండు వేల ఎనభై నాలుగు. అలాగే వ్యవసాయం నిమిత్తం eleven K V Unduru agriculture feeder తరఫున ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్స్ వేయటం జరిగింది. అది వ్యవసాయం నిమిత్తం నూట మంది నూట ఇరవై మంది వినియోగదారులు. ముఖ్యంగా ఈ సబ్ స్టేషన్ పరిధిలో వచ్చే ఏరియాలు వెల్లసావరం, వెళ్ళ, ద్రాక్షారాం లేఅవుట్ నాలుగు, ఆదివారపేట, ఆ, తాడిపల్లి, కాపవరం, ఏరుపల్లి, వాటర్ వర్క్స్ కందులపాలెం, హసానాబాద్, ఉండూరు, భీమకోసపాలెం, రామారావుపేట గ్రామం. అలాగే సుమా ఆ, ఉన్న సుమారు ఆరు వేల విద్యుత్ వినియోగదారులు ఆ, ప్రయోజనం కలుగుతుంది. మరియు నూట ఇరవై అగ్రికల్చర్ సర్వీసులు కూడా నిరంతరంగా తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్తును అందించగలుగుతా ఉన్నాం దీని ద్వారా. సో సుమారు పదిహేను గ్రామాలు పది సంవత్సరాల నుంచి లో వోల్టేజ్ సమస్యతో బాధపడతా ఉంది. ఈ రోజున దానికి మరి eleven thirty three by eleven కేవీతో చరమగీతం పాడటం జరిగింది. ఇప్పుడు నిరంతరం ఈ లో వోల్టేజ్ సమస్య అనేది మాత్రం లేకుండా ఆ, చేసి ఏ, లేకుండా మరి ముందుకు మనం వెళ్ళటం జరిగింది. అలాగే ముఖ్యంగా దీంతో పాటు ఆ, ద్రాక్షారామ సెక్షన్ పరిధిలో ద్రాక్షారామ భీమేశ్వర స్వామి టెంపుల్ దీని విలువ ముప్పై ఆరు పాయింట్ మూడు మూ- మూడు ఏడు లక్షలు ముందు పోల్స్ హైట్ చేయడానికి, సెక్షన్ పరిధిలో పాడైన పోల్స్, ఇంటర్మీడియట్ పోల్స్ దీని అంచనా ఇరవై నాలుగు లక్షలు. ద్రాక్షారామ సెక్షన్ పరిధిలో పాడైన మరియు బాటమ్ పోల్స్ని దీన్ని అంచనా విలువ పద్దెనిమిది లక్షలు. ద్రాక్షారామ సెక్షన్ పరిధిలో షర్ట్ డిటిఆర్ఎస్ దీని అంచనా పన్నెండు లక్షలు. ఆ, ద్రాక్షారామ సెక్షన్ పరిధిలో పాడైన కండక్టర్ దీని అంచనా పదిహేను లక్షలు. ద్రాక్షారామ సెక్షన్ పరిధిలో పాడైన ఎల్టీఏబి కేబుల్ పదకొండు లక్షలు. వెరసి రెండు కోట్ల రూపాయలు మళ్ళీ ద్రాక్షారామ పరిధిలో వేయటం జరిగింది. అలాగే ఆ, ఈ స్పోర్ట్స్ ఏదైతే మనం స్టేడియం కట్టామో ద్రాక్షారామలో, దాని నిమిత్తం కూడా ముప్పై ఐదు లక్షలు. ఈ సంవత్సరం తొమ్మిది నెలల్లో అంటే ము- స- పంతొమ్మిది నెలల్లో ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. అంటే సుమారు డెబ్బై ఏడు గ్రామాలు, ఇరవై ఎనిమిది వార్డులు. దానికి కూటమి నాయకులందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ కూటమి నాయకులు ముఖ్యంగా మనం ప్రతి ఒక్కరిని కొన కొనియాడవలసింది. ఎందుకంటే వ్యక్తిగత సమస్యలతో ఎవరు రావట్లేదు, కేవలం ప్రజల కోసమే ఇక్కడికి ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. ముఖ్యంగా నేను సగౌరవంగా చెప్పుకునేది ఏంటంటే కూటమిలో ఎవరు సెటిల్మెంట్ బ్యాచ్ అనేది లేదు ఇక్కడ.
సెటిల్మెంట్ అన్న సౌండ్ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి వస్తుంటే అక్కడ ఆపారు, వాటర్ సప్లై కావాలంటే అంటే ఒక టూ డేస్లో అయిపోద్దని చెప్పి చెప్పాం. తర్వాత రోడ్లు కావాలంటే మాకు అర్జెంటుగా అంటే వెంటనే లైట్లు కూడా అక్కడ లేకపోతే సర్పంచ్ గారు వెంట వెంటనే లైట్లు వేయించడం చేశారు. ఇక్కడ రోడ్డు కూడా నైట్ నైట్ వేయించడం జరిగింది. అంటే మాకు వేయించండి మమ్మల్ని చూడట్లేదు అంటున్నారు, చూసి మర్చిపోతున్నారు. కాబట్టి మనం ఒక్కొక్కటిగా చేయగలం, కానీ ఓవర్ నైట్ ఇంకా మనకి మూడున్నర సంవత్సరాలు ఉంది. లెవెన్ కేవీ విషయానికి వస్తే, ఇక్కడ ద్రాక్షారామంలో నెలకొన్న విషయానికి వస్తే, అది ఆది నుంచి కూడా సర్పంచ్ గారు నిరంతరం నన్ను చెప్పడమే కాక జనసేన చంద్రశేఖర్ గారు కూడా సుమారు పదిహేను గ్రామాలు ఇబ్బంది పడుతున్నాయి లో వోల్టేజ్తో, చాలా సమస్యతో సతమతం అవుతున్నామని చెప్పి అనేక సార్లు చెప్పడం జరిగింది. దానికి వెను వెంటనే సీఎండి గారు, ఎస్సీ గారు, కార్పొరేషన్ ఎస్సీ గారి సహకారం కానీ, ఏఈ గారు, డిఈ గారి సహకారం కానీ పూర్తిగా మనకి సహకరించటం, అలాగే సీఎండి గారికి ఫోన్ చేయటం, వెను వెంటనే ఇవ్వటం, వెంటనే ఇక్కడ రోడ్డు వేయాలంటే సర్పంచ్ గారు చొరవ వెంటనే చెప్పిన వెంటనే ఆవిడ చేయటం, అలాగే డంపింగ్ యార్డ్ కూడా ఇక్కడికి ఏర్పాటు చేయటం, వెను వెంటనే ఆ ఒకదాని తర్వాత ఒకటి పనులు చేయించుకుంటూ వచ్చాం. ముఖ్యంగా ఈ సబ్ స్టేషన్ సుమారు మూడు కోట్ల ఐదు లక్షలతో నిర్మించడం జరిగింది. అలాగే ఈ పథకం టీ టిఎన్డి స్కీమ్ పథకం కింద శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఈ sub station sub station transformer five megawatt యాంప్స్తో, అలాగే సుమారు దీని పరిధి ఈ నూతన థర్టీ త్రీ కేవీ లైన్ పరిధి టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ పరిధిలో వేయటం జరిగింది. సబ్ సబ్ స్టేషన్ పరిధిలో మూడు ఫీడర్లు ఉంటాయి. దాంట్లో eleven K V Vellasavaram S S head quarters feeder ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ముఖ్యంగా గృహ వినియోగదారులు వచ్చేసి రానున్న కాలంలో కూడా మరింత తగ్గించే ఆలోచన అయితే, ఆ ప్రయత్నం అయితే బలంగా జరుగుతుంది. ఖచ్చితంగా మళ్ళీ తగ్గించడం జరుగుతుంది కరెంట్ ఛార్జెస్. అలాగే సూర్యఘర్ సోలార్ ప్యానల్స్ అంటే ఈ కరెంటు వినియోగాన్ని మనం తగ్గించుకుని మనం ఈ సూర్యఘర్ది ఆల్రెడీ సబ్సిడీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దాంట్లో తొంభై నాలుగు మంది ఈ సూర్యఘర్ని ద్రాక్షారం పరిధిలో వినియోగించుకుని, రామచంద్రపురం ఓన్లీ ద్రాక్షారం తొంభై నాలుగు, ఓకే, ద్రాక్షారం తొంభై నాలుగు మంది ఉపయోగించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సూర్యఘర్ని, ఈ పిఎం సూర్యఘర్ని మన అందరం వినియోగించుకుని తీరాలి. దానివల్ల ఈ సబ్సిడీతో పాటు మన కరెంట్ ఛార్జెస్ పెరగటం, మనం ఒకవేళ తక్కువ ఉపయోగించుకుంటే మనకు మళ్ళీ అమౌంట్ యాడ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో మనం దీన్ని వాడవలసిన పరిస్థితి. అదేవిధంగా ఎస్సీలకు పూర్తిగా ఉచితంగా ఈ సూర్యఘర్ని అందించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రామచంద్రపురం డివిజన్లో సుమారు ఆరు వేల మంది ఎస్సీస్ని గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆరు వేల మందికి కూడా సూర్యఘర్ ద్వారా ఫ్రీగా ఈ సోలార్ ప్యానల్స్ అన్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కటిగా మనం అభివృద్ధి విషయంలో ముందుకు సాగుతూ ఉన్నాం అందరి సహకారంతో. ఇంకా విషయానికి వస్తే మనం అనేక విమర్శలు రోజు వినపడుతూ ఉంటాయి, సహజం.
ట్రాన్స్ఫార్మరు డౌన్ చేస్తుంది, లెవెన్ కేవీలో డౌన్ చేస్తుంది. లెవెన్ కేవీ నుంచి మీకు మూడు ఫీడర్లు వేసి మూడు డైరెక్షన్లో మీకు కరెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇంతకుముందు ఈ చుట్టూ ఉన్న గ్రామాలు ఇందాక మా వాళ్ళని అడుగుతుంటే ఇక్కడ వెల్ల వెల్ల సాపవరం కాపవరం ఇవన్నీ వరుసగా చెప్పుకుంటూ వచ్చారు ఈ సర్క్యులర్గా. ఈ విలేజెస్ అన్నిటికీ ఇంతకుముందు ద్రాక్షారామం అనే సబ్ స్టేషన్ నుంచి చాలా దూరం లెవెన్ కేవీ లైన్స్ వస్తూ విద్యుత్ సరఫరా అయ్యేది. ఇప్పుడు దగ్గర దగ్గర నుంచి విద్యుత్ రావటం వల్ల మీకు నాణ్యమైన విద్యుత్తు మేము ఇవ్వగలుగుతాము. ఈ సబ్ స్టేషన్ నిర్మాణంలో మేడం గారు చెప్పినట్టు చాలా భాగాలు ఉంటాయి. స్థల సేకరణ నుంచి తర్వాత అలాగే ఎక్విప్మెంట్ తీసుకోవటం, కన్స్ట్రక్షన్ వాళ్ళు మాకు ఒక వేరే విభాగం ఉంటుందండి, కన్స్ట్రక్షన్ విభాగం అని, వాళ్ళు దీన్ని కన్స్ట్రక్ట్ చేయటం, తర్వాత ఫైనల్లీ ఛార్జ్ చేయటం, ఇన్ని ప్రాసెస్లు జరిగిన తర్వాత ఈ సబ్ స్టేషన్ ఇక్కడ ఉంటుంది. ఇది పర్మనెంట్గా ఇంకా ఇక్కడ ఉన్న విద్యుత్ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళకి విద్యుత్ సరఫరా చేస్తుందండి. మీరందరు రావటం చాలా సంతోషం అండి ఈ ఓపెనింగ్ రోజు. అలాగే మా డిపార్ట్మెంట్కి మెయిన్ మా ఏ గారు చెప్పినట్టు మినిస్టర్ గారి సహకారం ఎంత ఉందండి. మినిస్టర్ గారి ఆధ్వర్యంలో చాలా ఇవే కాక ఇంప్రూవ్మెంట్ వర్క్స్ అని, ఇంకా విద్యుత్ సోలార్ విద్యుత్ అని ఇంకా చాలా పనులు కూడా ఆర్డిఎస్ఎస్ వర్క్స్ కూడా ఈ ఈ ఏరియాస్లో చేయటం జరుగుతుందండి. వీటన్నిటికీ ఈపీడీసీఎల్ తరఫున మంత్రి గారికి సహకరించిన మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజు ఏంటంటే మనం ఇక్కడ ఉన్నారని పిల్లల్లో కానివ్వండి, చదువుకునే రోజుల్లో ఇప్పుడు ఎగ్జామ్ సమయంలో ఎగ్జామ్లో పిల్లలకు కానివ్వండి ఎంతో ఇబ్బంది పడేవారు. రేపు రాబోయేది కూడా సమ్మరు, ఎండాకాలంలో కూడా చాలా ఇబ్బంది పడేవారు, వర్షాకాలంలో కూడా లో వోల్టేజ్ ఉండి ఇబ్బంది పడేవారు. అటువంటి సమస్య లేకుండా ఇక్కడ మన మినిస్టర్ గారు ఇంచుమించు నిర్మాణంగా ఉండే ఈ ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ ఇక్కడ ఏర్పరచడం జరిగింది. మీ ప్రజల సౌకర్యార్థం ఆ విషయంలో మన మినిస్టర్ గారికి మనం అందరం కూడా
గారు, సిఎండి గారు, మా ఎస్సీ గారు అందరూ కూడా దీన్ని ఒక ప్రణాళికంగా చేయాలని, ప్రజలందరికీ ఉపయోగపడాలని. అలాగే వైర్లన్నీ కూడా చాలా చాలా చిందరవందరంగా ఉండేవి, పోల్స్ అన్నీ కూడా చాలా షార్ట్ పోల్ ఉండేవి. అవన్నీ కూడా దగ్గర దగ్గరగా మా నేను మినిస్టర్ గారు నెగ్గిన తర్వాత చాలా ఏరియాలో రమణ ఇదేంటి, రమణ ఇదేంటి అని ఇలాగ మొత్తం వైర్లన్నీ చాలా కిందకు ఉండేయండి అన్నీ. అవన్నీ కూడా పోల్స్ అన్నీ పెంచి మొత్తం ఎస్టిమేట్లు వేయించి సారు సార్తో పాటు సచిన్ సార్ గారు కూడా అది అయ్యిందా లేదా, అది అయ్యిందా లేదా అని ఆయన కూడా మొత్తం ఇద్దరు కూడా చాలా ఎక్సలెంట్. ప్రజలందరికీ కూడా ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ప్రజలకు ఏది కావాలి అది మనం చేసేయాలి అనే భావంతో ఈ అంతా కూడా చేశారు. మొత్తం మనకు అలాగే ద్రాక్షారామ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి చుట్టూ ఒక మూడు త్రీ డేస్ ఉండేది కదండి కరెంటు, మీ అందరికీ తెలుసున్నది అది. కానీ సార్ ఏమన్నారంటే నాకు అవన్నీ కూడా కరెంట్ అనేది ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, హైట్ రావాలి, రథం వెళ్ళాలి, నువ్వేం చేస్తారో చేయండి అని మా మా అధికారులు మమ్మల్ని రమ్మంటాం, మాతో కూర్చొని డిస్కస్ చేయడం, సారు సార్ ఇలా ఇలా చేయాలి సార్. అలాగే దగ్గర దగ్గరగా మూడు నాలుగు మీటింగ్లు కూడా పెట్టారు. ఆ మీటింగ్ ఏంటంటే మనకి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అనే భావం లేకుండా పిఎంఏ సూర్య గారు సోలార్ వేయించుకుంటే ఇంటికి రూప్ టాప్ అలా బ్యాంక్ లోన్ ఇస్తుంది, మూడు కిలోవాట్లు లోడ్ పెట్టుకుంటే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది, బ్యాంక్ లోన్ ఇస్తుంది, మీకు అది క్లియర్ అయిపోతుంది కనుక అది కూడా పెట్టుకోమంటే ఇప్పుడు వరకు తొంభై ఎనిమిది మంది పెట్టుకున్నారండి మన ద్రాక్షారామ సెక్షన్లో. అలాగే
చేస్తాను
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం త్రినో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినేవతి శ్రీరామభద్రేనవతు. ఓం మహాగణాధిపతయే నమో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ప్రార్థన పూర్వక నమస్కారం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్వాగ్నిస్వరాష్ట్రం ధారయతాం ధ్రువో సుమూర్తే సావధాన
సార్. ఒకసారి పట్టుకుని ఇలా చూడండి సార్, పట్టుకుని ఇలా చూడండి, చూడండి సార్, చూడండి సార్, సార్ ఇలా చూడండి సార్.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాజా వరుణో.
ఏమండి సైడ్ ఏమండి అటు ఇటు ఉండండి సార్, అటు ఇటు ఉండండి. ఏమండి అటు ఇటు ఉండండి. సెంటర్ ఎక్కువ ఇలా చూడండి సార్ ఒకసారి ఒక ఫోటోకి. సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, జై సుభాష్. ఓకే సార్, వేయండి సార్.
అమ్మా బాబా అటు వెళ్ళకండి బాబు.
ఒకసారి ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. మొబైల్ కొంచెం వెనక్కి పెట్టండి.
ఏ మొబైల్ వెనకండి, మొబైల్.
పడుతున్నారు సార్, పడుతున్నారు.
పడుతున్నారు.